అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. మంగళవారము ఏప్రిల్ పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము, శ్రీ విశ్వవసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షం, తిథి విధియ ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషముల వరకు. వారము మంగళవారము, భౌమవాసరే. నక్షత్రము విశాఖ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. యోగము సిద్ధి యోగము రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. కరణము గరజి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల వరకు. తదుపరి వణి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. వర్జ్యము రాత్రి తెల్లారి నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల రెండు నిమిషముల నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. అమృతకాలము మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషముల నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి తుల. సూర్యోదయము ఐదు గంటల యాభై ఏడు నిమిషములకు, సూర్యాస్తమయము ఆరు గంటల ముప్పై నిమిషములకు. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి తదియ. మా వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారమును తెలుసుకున్నటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.